Thanks. మీరు కూడా బాధ్యత ఉన్నట్టు బాధ్యత పెంచాలని మేము వస్తున్నాం, మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. తప్పనిసరిగా పథకాన్ని పథకాలు ఏం పోవు. మహిళలందరికీ అనేక పథకాలు పెట్టారు. పిల్లలు మళ్ళీ చదువుకోవటానికి నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా వడ్డీ లేని రుణం కూడా ఇంటర్మీడియట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఒక బాధ్యతతో చేస్తుంది. మీ అందరూ కూడా తెలుగుదేశం జనసేన రాష్ట్రం కోసం రావాలంటారా? రేట్లన్నీ తగ్గాలా? రావాలా? తెలుగుదేశం పార్టీ అవసరం ఉందా? ఎంత చేసేది?
కూడా బొమ్మ కిందకు వచ్చేది.
Thank you very much అండి. బాధ్యతను పెంచడానికి వచ్చాం. వచ్చిందా మీకు? ఇంకా రాలేదా? అందరూ మరి మీరు చెప్పాలి, యూత్ కాబట్టి మీకు రాపోయినా జరుగుతున్నాయని తెలుసు. మీకు మీ ఫ్యూచర్ కోసం బెటర్ సొసైటీ కావాల్సిన, బెటర్ ఫ్యూచర్ బెటర్ సొసైటీ కావాలంటే తెలుగుదేశం జనసేన రావాలి, అంతేనా?
రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు కావాలంటే మీరు
పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం పదవి వద్దు అనుకుని తెలుగుదేశానికి మద్దతు చేస్తున్నాడంటే మీరు షేర్ చేసుకోండి. వాట్సాప్ ఫేస్బుక్ లో వాడుతున్నారా? షేర్ చేయండి ఎలక్షన్ అన్ని కూడా కంటెంట్. ఓకేనా? ఓకే, బెస్ట్ ఆఫ్ లక్. అందరూ బాగా చదువుకోండి. మీ అందరికీ కూడా ఈ 5 ఏళ్లలో మీ ఫ్యూచర్ ని మేము మన అంతా సరిదిద్దుతాం. మేమందరం కూడా. వీడు వచ్చాక మన్న కూడా ఉన్నవాడు, సొంత చెల్లిని ఇద్దరిని కూడా చంపడానికి ప్రయత్నం చేసినాడు.
మరి ఇప్పుడు రాజధాని తీసుకెళ్ళి అక్కడ వైజాగ్లో పెడుతున్నారు.
ఆ మొత్తం మీరు అందరూ కూడా సహకరించాలి. మీరు ఓటు వేయాలి, ఇంకొకరితో ఓటు వేయించాలి. మీరు చెప్పగలిగిన వాళ్ళకి చెప్పండి.
అట్లాగే సార్, అట్లా అట్లాగే సార్.
మీ దన్నం కాదు, మీ ఆశీర్వచనమే. ఉంటాం. ఓకే, తప్పనిసరిగా బాధ్యతాయుతంగా ప్రతి ఇంటికి వచ్చి చెప్తున్నాం. రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఇది తప్ప అందరూ 2024 అనేది అందరం కూడా మనం అందరం కూడా తెలుగుదేశం జనసేనకి అయిపోతే మనకు పుట్ట ఆశీర్వాదం కోసం వచ్చాం.
అలాగే.
అందరి సహకారం ఆ బయటికి తోస్తేనే కానీ తప్ప మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి.
అదే.
మనం కాపాడుకోవాలన్నా కూడా ఆ రాక్షసుని బయటికి పంపాల్సిందే.
అలాగే, తప్పకుండా.
మీరు ఓటు వేయాలి, ఇంకొకరికి నలుగురికి చెప్పేయించాలి. మీరు చెప్పగలిగిన వాళ్ళకి చెప్పండి. బాధ్యతతో కూడిన ఎన్నికలు 2024. అంటే యాత్రలో భాగంగా మరి 27 డివిజన్ నరసరావుపేట తిరగటం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర రక్షణ కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరినీ కూడా ఏదైతే మమేకమై ఈ రాష్ట్ర రక్షణ కోసం మీరందరూ కూడా 2024 ఎలక్షన్ అనేది చాలా విలువైనది. మీరందరూ కూడా అంకిత భావంతో పనిచేయాలి. ఈ కలయిక, ఈ పొత్తు ఎందుకు తీసుకున్నాం అనేది మీ అందరికీ కూడా వెంటనే చెప్పి ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. దాంట్లో ప్రజలందరూ కూడా చైతన్యవంతం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సందులోకి వెళ్ళినప్పుడు మా అడుగులో అడుగేస్తూ, మా చేతిలో చేయేస్తూ ప్రతి ఒక్కరు కూడా 10 కుటుంబాల దగ్గరికి వాళ్ళే తీసుకెళ్తున్నారు. ఏదైతే వాళ్ళు చైతన్యాన్ని ప్రజల్లో కోరుకున్నారో ఆ నాయకులు ఇద్దరు కూడా ప్రజలందరూ కూడా చైతన్యం అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా మాది బాధ్యత, మేమందరం కూడా రాష్ట్రం కోసం చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా తీసుకెళ్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో 2024 ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనాలి. రాష్ట్ర రక్షణే ధ్యేయంగా మనం అందరం కూడా చేసుకోవాలనే ఒక నినాదంతో మేము వెళ్తున్నాము. తప్పనిసరిగా ఒక సంవత్సరం పాటు మేము కూడా ఏదైతే ప్రజలందరినీ కూడా చైతన్యం వచ్చపరిచి రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి రాక్షస పరిపాలన మళ్ళీ రాకూడదని చెప్పి మేము చెప్తున్నాము. ప్రజలందరూ కూడా ఇవాళ మమేకం అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ అన్నీ కూడా ఏం జరుగుతున్నాయి సంఘటనలు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. అలాగే నిన్న భువనేశ్వర్ గారు ఏదైతే నిన్న మహిళలందరూ చదువుకోవటానికి ఇంటర్మీడియట్ తర్వాత లోన్లు పెట్టుకుని చదువుకోవచ్చు, వాళ్ళకి వడ్డీ కూడా ప్రభుత్వమే కడుతుందని చెప్పి మహిళా దినోత్సవం సందర్భంగా ఆవిడ చెప్పడం ఎంతో ఆనందదాయకం. పిల్లల ఫ్యూచర్ కోసం తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది, పిల్లల భవిష్యత్తు నాశనం కోసం జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తారంటానికి గంజాయి మందుని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో అందరూ కూడా చూస్తున్నారు. మంచి సమాజం నిర్మించాలి అంటే తెలుగుదేశం పార్టీ జనసేన రావాల్సిన ఆవశ్యకత ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ సంకల్పయాత్ర చేయడం జరుగుతుంది. మరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని పారదోలటానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షంతో ఎలక్షన్లో పనిచేయాలని కోరుకోవడం జరుగుతుంది.